మేము ట్రైన్లో లేట్ అయ్యేది చూసాం, ఫ్లైట్ లేట్ అయ్యేది.
అంటే మళ్ళీ లేట్ అవుతుందేమో అని. లేకపోతే ఈ ఎండకి అదే అడుగుతున్నారు.
అన్న ఫోన్ చేయనా?
ఈ లాస్ట్ 2-3 మంత్స్లో అందరికీ ఏమేమి డాడీ పనులు అప్పచెప్పారు, ఏమేమి జరుగుతుంది? ఓ, ఇది బ్రైట్ ఉంది.
రాదు బాబు.
మీకు ఇంకా పైన ఎక్కుతూ మీరు ఒక్కరైనా తీసుకో. లేదు, నాకు చాలా ఇష్టం.
మీరు రాలేదని నాన్నగారు ఒకటే అరుస్తున్నారు నన్ను. మీరు పిలవలేదు, మీరు పిలిచి తిరగమని చెప్పాలి కదా.
సో వెళ్ళాక కూడా మంచిగా అందరూ రెస్ట్ తీసుకొని.
అన్నా నేను ఏడుకొండలవాడ వెంకటరమణ, ఏడుకొండలవాడ వెంకటరమణ, ఏడుకొండలవాడ వెంకటరమణ, ఏడుకొండలవాడ వెంకటరమణ, ఏడుకొండలవాడ వెంకటరమణ, ఏడుకొండలవాడ వెంకటరమణ.
నమస్కారం అండి, నా పేరు డాక్టర్ పి సింధూర. నేను పొంగూరు నారాయణ గారి పెద్ద కుమార్తెని, మినిస్టర్ పొంగూరు నారాయణ గారి పెద్ద కుమార్తెని. ఈరోజు నెల్లూరు నగరంలోని 47వ వార్డులో ఉన్న టీడీపీ కార్యకర్తలందరితోనూ కలిసి ఇంత ఘన విజయాన్ని మన ఈ ఎలక్షన్లో సాధించినందుకు సాధించక ముందే మేమందరం అనుకున్నాము డెఫినెట్గా రిజల్ట్స్ చాలా పాజిటివ్గా వస్తాయి, వన్ సైడెడ్గా వస్తాయి. వచ్చాక మేమందరం కలిసికట్టుగా తిరుమల కొండని ఎక్కాలి, దేవుణ్ణి వేడుకోవాలి, మన విజయాన్ని అందరం కలిసి సెలబ్రేట్ చేసుకోవాలని. అలాగే ఏదైతే అనుకున్నామో అదే విధంగా రిజల్ట్ వచ్చింది. అలాగే మేము మీకు ఏ కార్యక్రమం అయితే పూర్తి చేయాలనుకున్నామో ఆ కార్యక్రమాన్ని పూర్తి చేయడానికి ఈరోజు ఇక్కడున్న 47వ వార్డు యొక్క లీడర్షిప్తో కలిసి, అలాగే ఇక్కడున్న కార్యకర్తలు అందరితో కలిసి ఆల్మోస్ట్ 100 మంది వచ్చారు. ఈ 100 మందితో కలిసి కాలినడక మీద తిరుమల కొండ ఎక్కబోతున్నాము. రేపు పొద్దున్న దర్శనం చేసుకోబోతున్నాము. ఇంతగా ఘన విజయాన్ని సాధించిన ఇక్కడున్న కార్యకర్తలందరూ దేవుడిచ్చిన స్ట్రెంగ్త్తో వాళ్ళందరూ పనిచేశారు. డెఫినెట్గా ఈ విజయానికి కారణం వీళ్ళందరూ. అలాగే ఈ విజయం ఇంతటితో ఆపడం కాకుండా డెఫినెట్గా ఏ ప్రామిసులు అయితే నెల్లూరు నగర వాసులకు మనం చేస్తున్నామో అవన్నీ ఫుల్ఫిల్ అయ్యేటట్టు నారాయణ గారు చేయిస్తారు, వీళ్ళందరి చేత చేయిస్తారు, అలాగే వీళ్ళు కూడా నారాయణ గారి చేత చేయిస్తారు. దానికి డెఫినెట్గా నేను సపోర్ట్ ఉంటానని మీ అందరికీ ప్రామిస్ చేస్తున్నాను.
తీసుకోండి, అందరికి ఇచ్చేయండి, అందరికి. ఉండు ఉండు.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఆపద మొక్కల అనాథ రక్షక గోవింద గోవింద.
ఫోటో కొట్టు, ఫోటో కొట్టు. వెనకరా వెనకరా.
అమ్మా, ఈ టెంపుల్ లోపల.
లెఫ్ట్ కదండి.
గోకులనందన గోవింద, ఏడుకొండలవాడ గోవింద, వెంకటరమణ గోవింద, ఏడుకొండలవాడ గోవింద, ఏడుకొండలవాడ గోవింద, గోవింద గోవింద వెంకటరమణ గోవింద.
అది మొక్కును బట్టి మేడం. అంటే 3200 మెట్లు అంటే అది, 2500 అంటే ఇది.
ఆపేలా ఎవరికి వచ్చాము? కొంచెం అందరూ కలెక్ట్ అయితే మళ్ళీ వెళ్దాం.
అది అంతే మేడం. మేడం ఉందా?
పర్లేదు పర్లేదు.
వీరిని కలుసుకోవాల్సిందిగా కోరుచున్నాము. విజయలక్ష్మమ్మ గారు ఊరు తూపల్లి, మీరు శ్రీవారి ఆలయం ఎదుర్కొన్న ప్రసార కేంద్రం వద్దకు వచ్చి
ఈ ప్రాబ్లం మధ్యలో గ్యాప్ ఉంటుంది.
Hi madam.
వెంకన్న గారిని కలుసుకోవాల్సిందిగా కోరుచున్నాము.
గోవిందా గోవిందా.
విజయలక్ష్మమ్మ గారు ఊరు తూపల్లి, మీరు శ్రీవారి ఆలయం ఎదుర్కొన్న ప్రసార
ఎక్కడ
ఊరు బొబ్బిలి, మీరు శ్రీవారి ఆలయం ఎదుర్కొన్న ప్రసార కేంద్రం వద్దకు వచ్చి
Kodandapani Nellore డిస్ట్రిక్ట్లోనే ఉంది కదా?
అప్పుడు
మీ ట్రావెల్ బాగుంది నా దానికన్నా. నేను ఓన్లీ వెయిట్ చేసి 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 వచ్చాను.
అవును మేడం, మాది కంటిన్యూ ఉంటుంది.
ఓం నమో వెంకటేశాయ. భక్తులకి నరసింహయ్య ఊరు.
మేడం, శ్రీవారి మెట్లు మీకు కనిపిస్తుందా? మనం ఎక్కడి నుంచి వచ్చాము?
చంద్రగిరి కదా.
యా, బ్లూ స్టార్టింగ్ అక్కడెక్కడో ఉంది కదా,
అదిగో మేడం, ఇక్కడ
అక్కడి నుంచి వచ్చామా?
స్టార్టింగ్లో వచ్చాము. మీరు కరెక్ట్గా వ్యూలో కరెక్ట్గా కూర్చున్నారు. మా ఎలా ఉంది మీకు అందరికీ మేడంతో రావడం?
చాలా బాగుంది. పాపం ఎంత వీళ్ళంతా 21, 18 ఎంత ఉంటారు?
నాకు 16,
16, ఓ my God, ఇంకా స్కూలే పాస్ అవ్వలేదు నువ్వు.
14.
College madam.
29. నువ్వే ఇంకా తర్వాత పెద్ద.
ఇప్పుడు మేడంతో మీరు ఎలక్షన్ తిరిగారా? అందరూ తిరిగారా? ఇప్పుడు మీకు ఎలా ఉంది ఆ రోజు ఈ రోజు ఎలా ఉంది?
బాగుంది.
బాగుందంటే చెప్పాలా? ఎలా
అలసిపోయి ఉన్నారు.
అలసిపోయాం సార్, మమ్మల్ని వదిలిపెట్టండి సార్ అంటారా?
మాట్లాడడానికి శక్తి లేదు.
మాకు ఎంతో సంతోషంగా ఉంది మేడం. మీ తరఫున మేము రావడం ఎన్ని సంవత్సరాల నుంచి అనుకున్నాం, కానీ నారాయణ సారు గెలిపించుకున్నాం కాబట్టి ఆయన గెలుపొందిన కోరికతో మనం శ్రీవారి మెట్లు ఎక్కినాం మేడం.
హలో ఇదిగో ఇదే నీ ముందే ఉండా. అవును, పెద్ద వదిలేసి వచ్చేసినట్టు నువ్వు.
ఇంత సంతోషంగా ఇంకా చివరి క్షణం ఇంకా మనం చేరాలని కూడా మనసారా కోరుకుంటున్నాం అందరినీ.
మీ అన్న ఉన్నాడా?
సీనన్నా, ఏ సీనన్న ఎయిర్పోర్ట్లో పెట్టిందంతా అరిగిపోయింది మాకు.
కదలలేరు కాబట్టి అందరూ
మేడం
వెళ్ళిపోతారనిపిస్తుంది. పర్లేదు, ఫోటో రాకపోతే ఆగుతాం కదా, ఆగినప్పుడు.
నేనే ఇచ్చేస్తాను, మాలిక్ గారు ఇచ్చేస్తాను, నీకు ఫోన్ చేస్తా.
I covered you also. ఎంత బ్యూటిఫుల్ ఉంది. 1400.
హాయ్ అండి, ఎక్కడి నుంచి వస్తున్నారు మీరందరూ?
నెల్లూరు.
నెల్లూరు. ఏ వార్డు?
47.
ఏంటి అసలు విషయం?
పోయిన ఎలక్షన్లో నారాయణ సార్ గెలిస్తే మొక్కుకున్నాము. తిరుమల వెంకటేశ్వర స్వామికి వచ్చి దర్శనం చేసుకొని మొక్కు చెల్లించుకునే దానికి ఇప్పుడు బయలుదేరి వస్తున్నాం.
ఎవరితో?
నా సింధు మేడంతో, నారాయణ సార్ కూతురుతో. ఆనంది అన్న.
హాయ్ కోటి, ఎలా ఉంది? ఎన్ని వందల మెట్లు?
ఉంది 1800 ప్లస్ ప్లస్ 1900 దగ్గరలో.
ఎన్ని వందల మెట్లు? ప్లస్సా? ప్లస్ అంటే
ఇదో వీళ్ళైతే దాహమేసి నీళ్ళు తాగుతున్నారు.
దీనికి చాలు ఎర్రబట్టం వస్తుంది.
వచ్చింది.
నమో వెంకటేశాయ. శ్రీవారి మెట్ల మార్గం, ఈ మార్గంలో మేమందరం నడుచుకుంటూ పోతున్నాం దైవ దర్శనానికి. మా నారాయణ సార్ గెలుపు అనంతరం
7 7
47వ డివిజన్ కార్యకర్తలు అందరూ మొక్కుకున్నారు మెట్ల మార్గం నడిచొస్తామని. దానికి మా సింధు మేడం గారు కూడా నేను వస్తాను మీతోటి అనేసి మేడం రావడం చాలా సంతోషంగా ఉంది. సో సింధు మేడం గారు మాతో కలిసి మేము అందరం కలిసి నడుచుకుంటూ మెట్ల మార్గాన పోతున్నాం. నమో వెంకటేశాయ.
వచ్చేసారు అడ్రస్ ఓకే.
నేనైతే ఒక దగ్గర పడుకునేసా.
తాగుతానని అన్నా, లేదు వెళ్తూ ఉండండి అన్న. అందరు ఇవి తింటున్నప్పుడు ఫోటో తీయాలి.
మొత్తానికి మేడం చేరుకున్నామా గుడి?
హ్యాపీగా చేరుకున్నాం.
ఎన్ని వందల మెట్లు ఎక్కారు? ఎస్.
ఇక్కడ 2388 మెట్లను శ్రీవారిని దర్శించుకోవడానికి 47వ డివిజన్ నుంచి వచ్చిన టీడీపీ కార్యకర్తలందరితో, 100కు పైగా వచ్చిన టీడీపీ కార్యకర్తలందరితో ఈరోజు ఎక్కడమన్నా జరిగింది. రేపు పొద్దున దర్శనం చేసుకోవడం జరుగుతుంది. కేవలం డెఫినెట్గా పైన శ్రీవారి వారి యొక్క ఆశీస్సులతోనే ఇంత ఘన విజయం టీడీపీ సాధించింది. మా నాన్నగారు నారాయణ గారికి మినిస్ట్రీ కూడా లభించింది. డెఫినెట్గా రాబోయే రోజుల్లో కూడా అంతా మంచి జరుగుతుంది అందరికీ అని నేను కోరుకుంటున్నాను.
నమో వెంకటేశాయ.
సుబ్బు, ఎంతరా కౌంట్? ఆల్మోస్ట్ there. Wait చేయనా?
ఓకే.
Okay, done.
చెప్పండి, దేనికి వచ్చారు ఇక్కడికి?
నా పేరు డాక్టర్ సింధురా అండి. నేను మంత్రివర్యులు, ఆంధ్రప్రదేశ్ మంత్రివర్యులు పొంగూరు నారాయణ గారి పెద్ద కుమార్తెను. ఈరోజు మా కుటుంబ సభ్యులు, అలాగే నెల్లూరు వాసులు, అలాగే టీడీపీ కార్యకర్తలందరితోనూ కలిసి తిరుమలలో దేవుడి దర్శనం చేసుకోవడానికి నిన్న కాలినడక మీద మెట్లెక్కి మరీ వచ్చాను. అయితే మేమందరము మొక్కున్నాము, డెఫినెట్గా టీడీపీ వచ్చిన తర్వాత ఇక్కడికి వచ్చి మా మొక్కు తీర్చుకోవాలి అనేసి. ఖచ్చితంగా అది ఈ రోజుకి వీలైంది. దానికి డెఫినెట్గా మా అదృష్టమనే భావిస్తున్నాము. మోర్ దెన్ 100 పీపుల్ వచ్చున్నాము. కరెక్ట్గా చెప్పాలంటే 101 పీపుల్ వచ్చున్నాము. దర్శనం కూడా చాలా అద్భుతంగా జరిగింది. వాతావరణం కూడా ఎంతో బ్యూటిఫుల్గా ఉంది. అందరూ చాలా సంతోషంగా తిరిగి మా మా ఊర్లకి వెళ్తున్నాము. డెఫినెట్గా ఆంధ్రప్రదేశ్ వాసులకు అంతా మంచిగా జరుగుతుంది. వాళ్ళకి సక్సెస్ అండ్ హ్యాపీనెస్ రెండూ దక్కేటట్టు టీడీపీ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, నారాయణ గారు లాంటి స్ట్రాంగ్ లీడర్షిప్లో డెఫినెట్గా అన్నీ జరుగుతాయి. దానికి దేవుడు కూడా డెఫినెట్గా సహకరిస్తారని కోరుకుంటున్నాను.